సూరా సీతయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సూరా సత్యనారాయణ గారు, శ్రీనివాసరావు గారు, అడవిరావులపాడు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. వడ్లమూడి శ్రీనివాసరావు గారిని, కొల్లూరి బ్రహ్మారావు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు నువ్వు వీడు తీసుకురా మంచినీళ్ళు, లేకపోతే బయట పెట్టిపోసే అందరికీ.
రండి. బహుమతి దాతలకు, కమిటీ సభ్యులకు మాత్రమే కోర్టులోకి రావాలండి. ఇతరులు ఎవరు కూడా రాకూడదు. క్రమశిక్షణ పాటించాలి.
ఏదో చూసుకో. ఇప్పుడు దగ్గర లాగి చేశా.
మార్చి వరకు, సారీ, మార్చి వరకు కదా.
రే సురేష్ చేసరా. నాకేం తెలుసు.
షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
250 అడుగుల దూరాన్ని 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇతరులు ఎవరు కూడా రాకూడదండి, బహుమతి దాతలు కమిటీ సభ్యులు తప్ప. నాలుగో జత వారు శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక పెనమలూరు మండలం, చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కొలుసు రఘురామ్ గారు తెంపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కొలుసు రఘురామ్ గారు తెంపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఎనిమిదో ఏడో ఉన్నాయి. వాటర్ పడరా, వాటర్ పడరా. Can ఉంది చూడు. కింద కింద క్యాన్ ఉంది. ఏ లైవ్ తీసాను కానీ చెప్పు. వస్తుంది ఇవాళ వచ్చి.
ఇది వీడియోలో మాట్లాడుతున్నా.
ఏ కాదు, ఇది కూడా లైవ్.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. కొలుసు రఘురామ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి. దేవస్థానం తరఫున ఎవరు రాలేదు మూడో సిటీకి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కొలుసు రఘురామ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి.
అవి ఉన్నాయో పోయినాయో చాలా మంది. అదే.
మావాడు చిన్నోడు.
నాలుగో జత వారు రెడీగా ఉండాలండి. 10 నిమిషములో ఉన్నది, 10 నిమిషములో ఉన్నది.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి. మూడో జత దేవుడి సిటీ ఎవరు రాలా.
ఐదో జత జేవిఎల్ బుల్స్. ఐదో జత జేవిఎల్ బుల్స్. ఐదో జత జేవిఎల్ బుల్స్.
నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. కొలుసు రఘురామ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. నాలుగో జత వారు రావాలండి, బయలుదేరి రావాలి.
షేక్ బడే గారు పురుషోత్తపట్నం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. షేక్ బడే గారు పురుషోత్తపట్నం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. 4 నిమిషముల ఉన్నది. షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
3 నిమిషముల ఉన్నది. బాబు బయటికి తీసుకెళ్ళొద్దు కుర్చీలు. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉన్నారు. ఐదో జత వారు రెడీగా ఉండాలి. ఒక్క నిమిషము ఉన్నది. ట్రాక్టర్ లైన్లో పెట్టుకోయ్యా. జత తర్వాత జత రెడీగా ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి, టేప్ తీసుకురావాలండి. సమయము పూర్తయినది. షేక్ బరే గారు పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 1333 అడుగుల 11 అంగుళములు. 1333 అడుగుల 11 అంగుళములు. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కొలుసు రఘురామ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. తీసుకురావాలండి మీ జతని, రావాలి త్వరగా.
ఏం సంగతులు? నన్ను ఆపమంటే నేనన్నా ఆపేవాడినేగా.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి